Welcome back. ఎన్నికలు తర్వాత హడావుడి ముగిసిన దగ్గర నుండి తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది rave party. Bengaluru electronic city farm house లో సన్సెట్ టు సన్ రైజ్ పేరుతో జరిగిన ఈ రేవ్ పార్టీ టాలీవుడ్ ను షేక్ చేస్తోంది. మందు, మత్తు, మజా మాత్రమే రేవ్ పార్టీలో ఉందని భావించిన పోలీసులకు దర్యాప్తులో మరిన్ని విషయాలు తెలిసాయి. సెక్స్ రాకెట్ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రేవ్ పార్టీలో పాల్గొన్న వారు డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది నిర్ధారించేందుకు పోలీసులు నిర్వహించిన బ్లడ్ శాంపిల్స్ లో ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చింది. రేవ్ పార్టీ నిర్వహించింది తెలుగు వాళ్లే, దొరికిన వారిలో ఎక్కువ మంది తెలుగు వాళ్లే. రేవ్ పార్టీ మూలాలు విజయవాడ, చిత్తూరులో బయటపడడం సంచలనంగా మారింది. ఈ కేసు మరిన్ని మలుపులు తిరిగే అవకాశం కనపడుతోంది.
రేవ్ పార్టీ వ్యవహారం నాలుగు రోజులుగా సంచలనంగా మారింది. అయితే రేవ్ పార్టీలపై పోలీసులు దాడి చేయడం, నటీనటులు, ఇతర సెలబ్రిటీలు, ప్రముఖులు పట్టుబడడం ఇదే తొలిసారి కాదు. గతంలో హైదరాబాద్లో జరిగిన పార్టీల్లో పలువురు దొరికిపోయారు. అయితే ఈ రేవ్ పార్టీ ఇంత సంచలనంగా మారడానికి హైదరాబాద్లో అయితే ఎక్కువ నిఘా ఉంటుందని బెంగళూరులో దీన్ని నిర్వహించడం, ఆ తరువాత జరిగిన హైడ్రామా, పక్క రాష్ట్రానికి వెళ్లి మరీ రహస్యంగా రేవ్ పార్టీ నిర్వహించడం, టాలీవుడ్ ప్రముఖులు రేవ్ పార్టీలో పాల్గొనడం కారణమైంది. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలోని ఓ ఫామ్హౌస్లో రేవ్ పార్టీ జరుగుతుండగా సోమవారం తెల్లవారుజామున పోలీసులు రైడ్స్ చేశారు. దీంతో వ్యవహారం బయటకొచ్చింది. పార్టీలో వంద మందికి పైగా పాల్గొన్నారు. వాసు అనే వ్యాపారి పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఏర్పాటు చేశాడు. సన్సెట్ టు సన్ రైజ్ విక్టర్ పేరుతో ఏర్పాటు చేసిన పార్టీకి తెలుగు రాష్ట్రాల ప్రముఖులు హాజరయ్యారు. సన్సెట్ టు సన్ రైజ్ విక్టరీ పేరుతో ఏర్పాటు చేసిన పార్టీకి తెలుగు రాష్ట్రాల ప్రముఖులు హాజరయ్యారు. సినీ నటులు, క్రికెట్ బుకీలు పార్టీలో పాల్గొన్నారు. పార్టీ కోసం హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో పలువురు ప్రముఖులు పార్టీకి హాజరయ్యారని, తెలుగువారితో పాటు కన్నడ, తమిళ సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు కూడా పార్టీలో పాల్గొన్నారని పోలీసులు తెలిపారు. పార్టీ నిర్వహించిన వాసు, అరుణ్, సిద్దికి, రణధీర్, రాజ్లను అరెస్టు చేశారు. పదిహేను పాయింట్ ఐదు ఆరు గ్రాముల ఎండిఎంఏ, ఆరు పాయింట్ రెండు గ్రాముల హైడ్రో గంజాయి, కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. రేవ్ పార్టీకి వచ్చిన వారి నుంచి పోలీసులు బ్లడ్ శాంపిల్స్ సేకరించారు.
పోలీసులు సేకరించిన బ్లడ్ శాంపిల్స్లో ఎనభై ఆరు మందికి పాజిటివ్గా వచ్చింది. అసలు ఈ వ్యవహారం ఇంత సంచలనంగా మారడానికి మరో కారణం నటి హేమ. రేవ్ పార్టీపై దాడి జరిగిందని టాలీవుడ్ నుంచి హాజరైన వారిలో నటి హేమ, హీరో శ్రీకాంత్ ఉన్నారని వార్తలొచ్చాయి. హీరో శ్రీకాంత్ వెంటనే తానా పార్టీలో లేరని వివరణ ఇచ్చారు. అయితే హేమ మాత్రం సినిమా సీన్లు తలదన్నేలా డ్రామా పండించారు. తాను బెంగళూరులో లేనని, హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్లవుతున్నానని ఓ వీడియో విడుదల చేశారు. పోలీసులు మాత్రం అసలు విషయం చెప్పేశారు. హేమ బెంగళూరు రేవ్ పార్టీలో ఉన్నారని, ఆ వీడియో కూడా బెంగళూరు ఫామ్ హౌస్ నుంచే విడుదల చేశారని తరువాత తేలింది. హేమ వీడియోలో వేసుకున్న డ్రెస్ను పోలిన డ్రెస్లో ఉన్న ఓ మహిళ తాను పూర్తిగా కనిపించకుండా కవర్ చేసుకుని ఫామ్ హౌస్ బయట నిల్చున్న దృశ్యాలు హల్చల్ చేశాయి. ఈ వివాదాన్ని హేమ ఇంతటితో ముగించినా ఆమె హాట్ టాపిక్ అయ్యేది కాదు. అలా కాకుండా తాను ఇంట్లోనే ఉన్నానని అందరూ అనుకోవాలన్నట్టు బిర్యానీ చేస్తున్న ఓ వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేసింది. అలాగే టెన్ టీవీతో ఆడియో కాల్లో తాను ఇంట్లోనే ఉన్నానని చెప్పి అందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. అయితే కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు సేకరించిన బ్లడ్ శాంపిల్స్లో ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చింది. వారిలో హేమ బ్లడ్ శాంపిల్స్లో కూడా డ్రగ్స్ ఆనవాళ్లు ఉన్నట్లు తేలింది. దీంతో హేమ అడ్డంగా బుక్ అయినట్టయింది. పార్టీకి వెళ్లిన వారిలో ఎక్కువ మంది డ్రగ్స్ తీసుకున్నట్టు తేలింది. రేవ్ పార్టీలో పెద్ద ఎత్తున డ్రగ్స్ వినియోగించినట్లు నిర్ధారణయింది. రేవ్ పార్టీలో ఎండీఎంఏ, కొకైన్, హైడ్రో గంజాయి సీజ్ చేసిన పోలీసులు కేసును డ్రగ్స్ కోణంతో పాటు సెక్స్ రాకెట్ కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. రేవ్ పార్టీకి మొత్తం రెండు వందల మంది హాజరైనట్టు, పార్టీకి ఎంట్రీ ఫీజు రెండు లక్షలు వసూలు చేసినట్టు గుర్తించారు. అయితే రేవ్ పార్టీలో తెలుగు వాళ్లు ఎవరెవరు పాల్గొన్నారనే దానిపై పూర్తి వివరాలు వెల్లడి కాలేదు. ఏ సెవెన్ కింద అరవై ఎనిమిది మంది పురుషులను, ఏ ఎయిట్ కింద ముప్పై ఎనిమిది మంది మహిళలను ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు పోలీసులు.
రెండు లక్షలతో ఒక మధ్యతరగతి కుటుంబం ఏడాది పాటు అవసరాలు తీరుతాయి. కానీ బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న బడాబాబులు ఓ టికెట్ కోసం ఆ మొత్తాన్ని ఖర్చు పెట్టారు. అంటే వాళ్ల జీవన విధానం ఎలా ఉంటుందో అర్థమవుతోంది. సెలబ్రిటీలు, సంపన్నులు, వారి పిల్లలు ఆనందాలు వెతుక్కునే రేవ్ పార్టీలపై భారత్లో నిషేధం ఉంది. అందుకే అత్యంత రహస్యంగా ఈ పార్టీలు నిర్వహించుకుంటూ ఉంటారు. కానీ పోలీసుల దాడులతో ఇప్పుడు చాలా మంది బండారం బయటపడింది. రేవ్ పార్టీ మూలాలు ఏపీలో తేలాయి. రేవ్ పార్టీ నిర్వాహకులు విజయవాడ, చిత్తూరుకు చెందిన వారంటే ఈ సంస్కృతి తెలుగు రాష్ట్రాల్లో ఎంత విచ్చలవిడిగా వ్యాపించిందో అర్థమవుతోంది.
అన్ని రేవ్ పార్టీల్లానే బెంగళూరు రేవ్ పార్టీ అత్యంత రహస్యంగా జరిగింది. నిర్వాహకులు పార్టీలో పాల్గొనే వారికి ఒక రహస్య కోడ్ ఇచ్చారు.
ఆ కోడ్ ద్వారానే ఫామ్ హౌస్ లోపలికి వెళ్లగలరు. అయితే రేవ్ పార్టీతో ఎంజాయ్ చేసే ప్రముఖులు తమ వివరాలు బహిర్గతం కాకుండా కొన్ని జాగ్రత్తలు పాటిస్తారు. నటి హేమ కూడా తన అసలు పేరు కృష్ణవేణితో పార్టీలో పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఇక రేవ్ పార్టీ ఎంట్రీ ఫీజు రెండు లక్షలన్న విషయం తెలిసి సామాన్యులు ఆశ్చర్యపోతున్నారు. అన్ని డబ్బులతో పాల్గొనే పార్టీలో అసలేముంటాయి అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రకరకాల ఫుడ్స్, డ్రగ్స్, అనేక రకాల బ్రాండ్ల మద్యం రేవ్ పార్టీలో అందుబాటులో ఉంటుంది. అలాగే కొన్ని రేవ్ పార్టీలో లైంగిక కార్యకలాపాలు జరుగుతాయన్న ప్రచారమూ ఉంది. అందుకే బెంగళూరు రేవ్ పార్టీ కేసును సెక్స్ రాకెట్ కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక రేవ్ పార్టీ నిర్వాహకుల నేపథ్యం మరింత సంచలనంగా ఉంది. లంకపల్లి వాసు అనే వ్యక్తి తన పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీ నిర్వహించాడు. ఈ కేసు దర్యాప్తులో వాసు గురించి ఆసక్తికర విషయాలు తెలిశాయి. వాసు ఒకప్పుడు కటిక పేదరికం అనుభవించాడని స్థానికులు చెబుతున్నారు. క్రికెట్ బెట్టింగులు, రాజకీయ బెట్టింగుల ద్వారా ప్రస్తుతం కోట్లకు పడగలెత్తాడని, డ్రగ్స్ సరఫరాతో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాడని అంటున్నారు. విజయవాడ కొత్తపేటలోని ఆంజనేయవాగు కొండపై గతంలో ఒక పూరింట్లో నివాసముండే వాసు ఇప్పుడు అనేక లగ్జరీ ఇళ్లకు, విల్లాలకు అధిపతి అని, విలాసవంతమైన కార్లు ఉన్నాయని స్థానికులు తెలిపారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, వైజాగ్, విజయవాడ, చిత్తూరు, తిరుపతి, కర్నూలు వంటి ప్రాంతాల్లో బెట్టింగులు నిర్వహిస్తుంటాడని స్థానికులు చెప్పుకుంటున్నారు. దుబాయ్, బెంగళూరు, మలేసియాలో పనిచేస్తున్నానని వాసు చెబుతుంటాడని, విమానాల్లోనే తిరుగుతుంటాడని స్థానికులు అంటున్నారు. బెట్టింగులతో పాటు హైదరాబాద్, బెంగళూరులో పబ్లు కూడా నిర్వహిస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. వాసు భార్య, ఇద్దరు కూతుళ్లు విజయవాడలోనే ఉంటారు. విజయవాడలో చాలాసార్లు వాసు అనుచరులు పోలీసులకు దొరికిపోయారు. కానీ బెంగళూరు రేవ్ పార్టీలో తప్పితే ఇంతవరకు ఎక్కడా వాసు పోలీసులకు పట్టుబడలేదని స్థానికులు తెలిపారు. లాక్డౌన్ టైంలో క్రికెట్ ఆడుతుండగా వాసు కాలుకు పెద్ద దెబ్బ తగిలిందని, ఇటీవలి వరకు చేతికర్ర సాయంతోనే నడిచేవాడని, మూత్రపిండాలు సైతం దెబ్బతిన్నాయని, గుండె సంబంధిత సమస్యలు ఉన్నాయని స్థానికులు చెప్పుకుంటున్నారు. వాసు వ్యవహారం ఇప్పుడు విజయవాడలో హాట్ టాపిక్గా మారింది. విజయవాడతో పాటు బెంగళూరు రేవ్ పార్టీకి చిత్తూరు మూలాలు కూడా ఉన్నాయి. పట్టుబడిన వారిలో చిత్తూరుకు చెందిన రణధీర్ విక్రమ్, అరుణ్ కుమార్ ఉన్నారు. రణధీర్ విక్రమ్ డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. అతనికి చిత్తూరు, బెంగళూరు, చెన్నైలో ఆస్తులున్నాయని, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని స్థానికులు తెలిపారు. డ్రగ్స్ నిరోధక చట్టం కింద రణధీర్, అరుణ్ కుమార్పై కేసులు నమోదు చేశారు. రేవ్ పార్టీలో పాల్గొన్నారా లేదా డ్రగ్స్ విక్రయించారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. డ్రగ్స్ ఎలా వచ్చాయనే కోణంలోనూ ఈ కేసులో విచారణ జరుగుతోంది. అవసరమైతే చిత్తూరు పోలీసుల సహకారం తీసుకోనున్నారు బెంగళూరు పోలీసులు.
మొత్తంగా రేవ్ పార్టీ వ్యవహారం తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తోంది. బడాబాబులు డబ్బులు ఏ స్థాయిలో ఖర్చు పెడతారో, సంతోషాన్ని ఎన్ని మార్గాల్లో వెతుక్కుంటున్నారో చూసి ప్రజలు నోరెళ్లబెడుతున్నారు. మరోవైపు ఇప్పటికైనా రేవ్ పార్టీ కల్చర్ వ్యాపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, లేదంటే అదో అలవాటుగా మారే ప్రమాదముందని, డ్రగ్స్ సరఫరా వినియోగం మరింత పెరిగి సామాజిక పతనం జరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.